ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో పౌర్ణమి తర్వాత ప్రతి నాలుగవ రోజు ఈ చతుర్థి వస్తుంది. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాన్ని పాటిస్తారు. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చతుర్థి. ఈ చతుర్థికి మరింత ప్రత్యేకత ఉందని పండితులు చెప్తున్నారు. మన హిందూ మతంలో వినాయకుని మొదటి పూజించే దేవుడిగా భావిస్తారు. అంటే వినాయకుడు మనం ఏ పూజకైనా సరే ముందుగా పూజిస్తాం. మతపరమైన ఆచారాలు ఏమైనా సరే అవి వినాయకుడి పూజతోనే ప్రారంభమై వినాయకుడిని పూజించడం వల్ల పనులకు అడ్డంకులు తొలగిపోతాయి. వినాయకుడి అనుగ్రహంతో అన్ని పనులు సజావుగా సాగుతాయని భక్తుల విశ్వాసం. కాబట్టి వినాయకుని అనుగ్రహంతో కష్టాల నుంచి విముక్తి పొందడానికి ప్రతి నెల చతుర్థి రోజున ఉపవాసం ఉండి పూజ చేస్తారు. సంకటహర చతుర్థిని ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసం కృష్ణపక్ష నాలుగవ రోజున జరుపుకుంటారు. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల అన్ని దుఃఖాల నుండి, అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో సంతోషము మరియు శాంతి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈసారి మాఘమాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అంటే ద్విజప్రియ చతుర్థి తిథి ఫిబ్రవరి 15 రాత్రి 11:52 ప్రారంభమవుతోంది. ఫిబ్రవరి 17 తెల్లవారుజామున 2:15 ముగుస్తోంది. అటువంటి పరిస్థితిలో ఉదయతిథి ప్రకారం సంకష్ట చతుర్థి 2025 ఫిబ్రవరి 16న జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ మాఘమాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ మాఘమాసంలో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారి జీవితంలో ఖచ్చితంగా అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంది. ఆదివారం అంటేనే వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. మన హిందూ మతంలో ఆదివారం రోజున చతుర్థి వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. సంకటహర చతుర్థి ఆదివారం రోజున రావటం చాలా అరుదుగా జరుగుతోంది. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. రోజు చేసే పూజల కన్నా ఈ సంకటహర చతుర్థి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం ఫలం లభిస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని వినాయకుడి అనుగ్రహం పొందండి. ఫిబ్రవరి 16 ఆదివారం అంటే రేపే రోజున ఎలా పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని మొత్తం పసుపు నీళ్ళను చల్లుకోవాలి. పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమన్నా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వెయ్యండి.
మీ పూజ గదిని కూడా శుభ్రం చేసి వినాయకుడి పటానికి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు పూజ చేసినప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలు పెట్టుకోవాలి. తర్వాత దీపం కుందులలో నువ్వుల నూనె పోసి అందులో 5 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర 2 పువ్వులను పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని అంటారు. దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. గణపతిని అలంకరించుకున్న తర్వాత గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్టు ముక్కను పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, 11 రూపాయి బిళ్ళలు పెట్టి ముడుపు కట్టాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అని మంత్రం చదువుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే పెట్టాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెలో పెట్టి ఆ గిన్నెలో 5 యాలకులు వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకులను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టి ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలకులు బాగా పనిచేస్తాయి. చతుర్థి రోజున వినాయకుడికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, జామ పండ్లు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు నివేదించవచ్చు. ఇవేమీ పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించుకున్నా కూడా గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం మీద కొన్ని నీళ్లు చిలకరించండి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి పూజ గదిలో నక్షత్రాలు తలపైన వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. చతుర్థి రోజున ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం కూడా పూజ చేసేవాళ్ళు మహిళలు తలస్నానం చేసి మీరు ఉదయం కట్టిన ముడుపు తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవుడికి పరమాన్నము తయారు చేయాలి. సాయంత్రం 7 గంటలకు పూజా గదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ విధంగా వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు, మంచం మీద కూర్చోకూడదు. చతుర్థి రోజున గణపతి పేరు మీద ఉపవాసం ఉంటే మరి ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకున్నవారు అవుతారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి.
ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఈ శక్తివంతమైన రోజున అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. అదేమి చెప్పలేమనుకుంటే ఓం శ్రీమాత్రే నమః అని మనస్ఫూర్తిగా ధ్యానించండి. వీలైనప్పుడల్లా మనసులో తలుచుకోండి. అమ్మవారి కటాక్షాలు మన మీద ఉంటాయి. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి జీవితంలో కష్టాలనేవి ఉండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. ఈ విధంగా చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయ కొడితే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చూడండి. మీరు వినాయకుని పూజించి సకల సంపదలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి పనిలోనూ కూడా ఆటంకం లేకుండా ఉండాలంటే, పిల్లలకి చదువు రావాలన్నా, మనం చేసే పనిలో ఆటంకం లేకుండా ఉండాలన్నా కూడా మీరు గణపతిని ప్రార్థిస్తే ఆ పని మీకు తప్పకుండా ఏ విఘ్నాలు లేకుండా జరుగుతాయి. ఓం గం గణపతి నమః.